ప్రపంచంలో భవిష్యత్తులో రెండు విధానాలు ఉంటాయి. నేరుగా పోయి ఫిజికల్గా పనిచేయడం, రెండు వర్చువల్గా పనిచేయడం ఆన్లైన్లో. ఈ రెండుకి స్పేస్ ఉంటుంది. ఎక్కడుండేది ముఖ్యం కాదు, ఎంత తెలివి ముఖ్యం. ఆ తెలివి నేర్పించే బాధ్యత మేము తీసుకుంటామని యువతకు హామీ ఇస్తున్నా. ఇంటింటికి మంచినీరు ఇస్తాం, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. ఆంక్షలు లేకుండా పేదవాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరు పింఛను పెట్టారంటే ముప్పై ఐదు రూపాయలు మొట్టమొదటిసారిగా పింఛను ఏర్పాటు చేసింది నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేలు, పది రెట్లు పెంచానా లేదా? నేనుంటే మొదటి నెలలోనే మూడు వేలు వచ్చింది, అవునా కాదా? ముక్కుతూ మూలుగుతూ మనం గట్టిగా పట్టుకుంటే అది మూడు వేలు చేశాడు నిన్నటితో. ఈరోజు హామీ ఇస్తున్నా, నాలుగు వేల రూపాయలు ప్రతి ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదల తారీఖునే ఇస్తాం. ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెలలో ఇస్తాం, రెండో నెలలో తీసుకపోతే మూడో నెలలో ఇస్తాం. ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇచ్చే బాధ్యత మాది. బీసీలందరికీ యాభై సంవత్సరాలకే పింఛన్లు ఇప్పిస్తా. ఎప్పటి నుంచో నా కోరిక, బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. ఓట్లేశారు. ఈరోజు నేను వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. సబ్ ప్లాన్ తీసుకొస్తాం, బీసీలకు న్యాయం చేస్తాం. ఇక్కడే మాదిగలున్నారు, మాదిగ దండోరా కూడా న్యాయం చేసే బాధ్యత మాది. నేనే ఒకప్పుడు కేటగరైజేషన్ పెట్టాను, దానివల్ల బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చాయి. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సామాజిక ద్రోహం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, అన్ని ప్రాంతాలకు న్యాయం చేస్తాం, అన్ని కులాలకు న్యాయం చేస్తాం. సమన్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. సాగునీటి ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇస్తాం. ఇంకో పక్క ఈరోజు ఉదయగిరి, ఉదయగిరిలో అనేక సమస్యలున్నాయి.
కొంతమందికి అనుమానం చెప్తున్నాడు. నిన్న కూడా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, నేను సమీక్ష ఏం చేశావని అడుగుతున్నాడు. నేను ఒకటే సమాధానం చెప్తున్నా, ఏం చేశానో ఒకసారి చరిత్ర తిరగేస్తే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది సార్లు డిఎస్సి పెట్టాను. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా మూడు సార్లు పెట్టాడు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క డిఎస్సి పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి నీది. నా పేరు చెప్తే మీకు గుర్తు వచ్చేది హైదరాబాద్లో హైటెక్ సిటీ గుర్తు వస్తుంది, అనంతపూర్లో కియా మోటార్ జ్ఞాపకం వస్తుంది, ఈరోజు పట్టిసీమ జ్ఞాపకం వస్తుంది, హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ జ్ఞాపకం వస్తుంది, ఏది చూసినా ఒక ఎయిర్పోర్ట్ జ్ఞాపకం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు సీఎంగా ఉన్నావు, ఒక్క పని చెప్పు, ఒక్క పని, నీకంటూ ఒక్క ఇండస్ట్రీ, ఒక్క ప్రాజెక్టు, ఒక్క తమ్ముడికి ఉద్యోగం. మరి ఏం మాట్లాడతావు నువ్వు? ఏది ఇవ్వకుండా బుగ్గలు నమ్మర్దాం అనుకున్నాడు. ఇంకా కూడా ముద్దులు అయిపోయినాయి, వాస్తవాలకు పిడిగుద్దులు వచ్చాయి కూడా అయిపోయినాయి. ఇంకా పిడిగుద్దులకు కూడా చివరి రోజులు తమ్ముడు ఇంకేమీ చేయలేడు. అందుకే నన్ను అడిగినప్పుడు సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సంపద సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేదవాళ్లకు అందజేయడం నేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరిచ్చారయ్యా రెండు రూపాయల కేజీ బియ్యం? ఎవరిచ్చారయ్యా పక్కా ఇళ్ల నిర్మాణం? ఎవరిచ్చారయ్యా యాభై రూపాయలకు హెచ్పి కరెంటు? అవునా కాదా? అన్నా క్యాంటీన్ ఎవరు పెట్టారయ్యా? విదేశ విద్య ఎవరు పెట్టారయ్యా? సంక్రాంతి కానుక ఎవరు పెట్టారు? చంద్రన్న బీమా ఎవరు పెట్టారు? ఒకటి కాదు, అనేక కార్యక్రమాలు, వందల కొద్ది సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు పుట్టక మునిపే ఎన్టీ రామారావు గారు తిరుమలలో అన్నదానం ప్రవేశపెట్టాడయ్యా. ఆ అన్నదానం ఈరోజు కొన్ని లక్షల మందికి తిండి పెట్టే పరిస్థితి వస్తే సరిగా మెయింటైన్ చేయకుండా నాణ్యమైన అన్నం కూడా పెట్టలేని అసమర్థ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంది. కాబట్టి ఎవ్వరికి అనుమానం అవసరంలా. ఈరోజు ఇతను చెప్పక్కర్లేదు, నువ్వు అప్పులు చేసి బటన్ నొక్కుతున్నావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ట్యాంక్లో నీళ్లుంటే ట్యాప్ ఆన్ చేస్తే నీళ్లు వస్తాయి. ట్యాంకులో నీళ్లు లేకపోతే కొళాయి ఆన్ చేస్తే ఏమవుతుంది? కొంత సమయం బురద వస్తుంది. బురద వచ్చినాక ఏమవుతుంది? ఎండిపోతుంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో కడుక్కోవడానికి కూడా దొరకవు. అవునా కాదా? నేనేమన్నా అయితే చాలా దారుణం. నిన్న నేను చూశాను ఒక ఆర్టికల్, కర్నూలులో వారానికి ఒకరోజు స్నానం చేస్తున్నారు, నీళ్లు లేకుండా పెళ్లిళ్ళు మానేశారు. అదే ఇక్కడికి వస్తే విపిఆర్ ఫౌండేషన్ పెట్టి దగ్గర దగ్గర నూట యాభై గ్రామాల్లో పెట్టుబడి పెట్టి స్వచ్ఛందంగా మంచినీరు ఇస్తున్నటువంటి వ్యక్తి విపిఆర్. సంవత్సరం రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెయింటైన్ చేస్తున్నాడు. ఒక వింగే పెట్టాడు విపిఆర్. ఈయనకి ఆ ఏటు ఒక అతను వచ్చాడు ఇప్పుడు కొత్తగా, ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. పాపం నిన్న చూశారు ఆయన బాధ. మైక్ పెట్టుకుని అనౌన్స్ చేస్తున్నారు, మీకు బిర్యానీ పెడుతున్నాం, క్వార్టర్ బాటిల్ ఉంది, ఇక్కడే ఉండండి, మన సారు మాట్లాడతారంటే నీ బిర్యానీ వద్దు, నీ మీటింగ్ వద్దని పారిపోయారు. అంటే ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, సిద్ధాంతపరంగా వస్తే మీటింగ్లు నిలుస్తారు. ఎక్కడికక్కడ అద్దెచ్చే మనుషులు తీసుకొస్తే అద్దెకొచ్చిన వాళ్ళు నిలబడరు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కాకర్ల సురేష్ కూడా ఒక వెహికల్ పెట్టి మీ ఆరోగ్యం కోసం ఆరోగ్య రథం కూడా రన్ చేసిన వ్యక్తి. వీళ్ళు సేవాభావంతో పనిచేయడానికి ముందుకు వచ్చారు. అవతల వాళ్ళు దోపిడీ చేయడానికి వచ్చారు, ముందుకు వచ్చారు. ఎవరిని ఆశీర్వదిస్తారో మీరు అని అడుగుతున్నా మిమ్మల్ని.
అందుకని నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్య తీవ్రంగా ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంటింటికి కొళాయి పెట్టిస్తాం. అదే మరి ప్రొటెక్టెడ్ నీరు తీసుకొస్తాం. మీ అందరికీ తాగునీరు ఇచ్చే బాధ్యత మాది. చాలామంది ఫ్లోరైడ్ ఉండే నీళ్లు తాగి కిడ్నీ సమస్యలు కూడా వచ్చాయి, డయాలసిస్ సమస్యలు కూడా వచ్చాయి. ఇక్కడ వాళ్ళని ఒక విధంగా ఆదుకుంటూనే శాశ్వత పరిష్కారం కోసం పనిచేస్తాం. కావలికి సాగు తాగునీరు అందించే Veligonda project, Somasila north canal, Peddireddipalli reservoir పనులు పూర్తి చేసి ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గాన్ని ఒక బ్యాక్వర్డ్ ఏరియాని, ఒక బాగా కరువు ఉండే ప్రాంతాన్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మాణం పూర్తి చేస్తాం. షాదీ మంజిల్ అభివృద్ధికి నిధులిస్తాం. ఉదయగిరి కోటను పర్యాటక కేంద్రంగా చేస్తాం. వింజమూరు దగ్గర సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేస్తాం. బత్తాయి పసుపు రైతులు మద్దతు ఇస్తాం, మద్దతు ధర ఇప్పిస్తాం. ఉదయగిరిలో పరిశ్రమలు కూడా తీసుకొచ్చి మీ జీవితాల్లో మీరు ఉద్యోగాలు కావాలంటే ఇక్కడే చేయడానికి సురేష్ కూడా ముందుకొచ్చాడు. ప్రభాకర్ రెడ్డి గారు కూడా అనుభవం ఉంది. నేను కూడా సహకరిస్తా, చేయడానికి అన్ని విధాలా ముందుకు పోతాం. తమ్ముళ్ళు సమస్యల పరిష్కారం చేస్తాం. రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే, మాకు ఓటేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మాకు ఓటేస్తే మీ పంటలకు గిట్టుబాటు ధర వస్తుంది, మీ పొలాలకు నీళ్లు వస్తాయి. మాకు ఓటేస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుంది. మాకు ఓటేస్తే ప్రతి గ్రామానికి మంచి రోడ్లు వేస్తాం. ఊర్లో సిమెంట్ రోడ్లు ఎవరేశారని అడుగుతున్నా, ఎవరేశారు సిమెంట్ రోడ్లు? ప్రతి ఇంటికి మంచినీళ్ళు వస్తాయి. మాకు ఓటేస్తే ప్రతి మహిళకు భద్రత దొరుకుతుంది, మహిళా సాధికారత వస్తుంది. మాకు ఓటేస్తే ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి, ఉద్యోగులకు సకాలంలో జీతాలు వస్తాయి. అందుకే వచ్చే ఎన్నికల్లో మాకు మద్దతు ఇమ్మని మీ అందరినీ కోరుతున్నా, ప్రార్థిస్తున్నా. ఓటర్ మహాశయులకు మరొక్కసారి విజ్ఞప్తి, ఇది నా కోసం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ఇది మీ ధ్యాస కూడా, ఇది నా ఒక్కడే బాధ్యత కాదు. నిన్న మొన్న మాట్లాడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దినానికి ఒక మీటింగ్ అడ్రస్ చేసి అది కూడా తోలకొచ్చిన జనంతో వస్తే, నేను అట్ట కాకుండా మీ దగ్గరికి వస్తున్నా. రాబోయే రోజుల్లో నూట అరవై మీటింగులు పెట్టి నూట అరవై సీట్లు గెలవడమే ధ్యేయంగా ముందుకొచ్చా. ఇరవై నాలుగు పార్లమెంటు సభ్యులను గెలిపించడమే ధ్యేయంగా మీకు వచ్చా. కేంద్రంలో నాలుగు వందలు ప్లస్ సీట్లు వస్తే మన దగ్గర కూడా ఆ దామాషాలో గెలిపించుకుని అటు కేంద్రం ఇటు రాష్ట్రం మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నా ఆలోచన ఒకటే, ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎన్ని ఎంతమంది నన్ను ఎన్ని విధాల ఇబ్బంది పెట్టినా, ఎన్ని విధాల నన్ను బూతులు తిట్టినా పని చేస్తున్నానంటే మీకోసం పనిచేస్తున్నా. నా రాజకీయ జీవితం మీకు తెలుసు, నలభై ఏళ్ళ నుంచి ఎన్నో విషయాల్లో ముందుకు పోయాం. ఈరోజు ఎక్కడా పనికి రాని వాళ్ళు నన్ను తిడితే, బూతులు మాట్లాడుతూ ఉంటే, మా ఆడబిడ్డలను కూడా నన్ను వదిలిపెట్టండి మొత్తం జరిగింది. నిన్న మొన్న ప్రభాకర్ రెడ్డి గారు వస్తే ఒక పెద్ద మనిషి, ఆయన భార్య కొవ్వూరులో పోటీ చేస్తే ఆవిడ పైన కూడా విమర్శలు చేస్తున్నారంటే ఏంటి బాధ? అంటే మేము భరించాలనా? మీకు బాధ్యత లేదా? అంటే వీళ్ళు మేము మనల్ని విమర్శిస్తే, బూతులు తిడితే, కేసులు పెడితే, జైల్లో పెడితే మనం పారిపోతాం అనుకుంటున్నారు. అప్పుడు దొంగల చేతికి తాళాలు వస్తాయనుకుంటున్నారు. వదిలిపెట్టే సమస్య లేదు. నలభై ఏళ్ళు మమ్మల్ని గౌరవించారు, ఆదరించారు. నాకు ఒక బాధ్యత ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఘాటిలో పెట్టి అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మాది. ఎన్టీ రామారావు గారు ఎప్పుడో చెప్పారు, పేదరిక నిర్మూలన కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు హామీ ఇస్తున్నా, పేదరికం లేని రాష్ట్రాన్ని నిర్మాణం చేయడం నా జీవితాశయం. పేదవాళ్లతో ఉంటా, పేదవాళ్ళకు అండగా ఉంటా, చేయూతనిస్తా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తా. పేదరిక నిర్మూలన చేసే వరకు రాత్రింబగళ్ళు పనిచేస్తాను. ముప్పై ఐదు సంవత్సరాలు ఇరవై రెండేళ్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా. ఈ రోజు హామీ ఇస్తున్నా, నేను పద్నాలుగు సంవత్సరాల్లో ఎన్ని పనులు చేశానో ఈ ఐదు సంవత్సరాలు దానికంటే ఎక్కువ చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అందుకనే ఒక నిర్దిష్టమైన అజెండాతో వచ్చా, చాలా క్లారిటీతో ఉన్నాం. ఈరోజు టెక్నాలజీ వచ్చింది, నాలెడ్జ్ వచ్చింది, దానికి ఆద్యులు కూడా తెలుగుదేశం పార్టీని. మీ ఊరికి నేషనల్ హైవే వస్తుందని ఊహించారా మీరెవరన్నా? ఆ రోజు వాజ్పేయి ప్రభుత్వంలో నేనే మొట్ట మొట్టమొదటిసారిగా దానికి చొరవ తీసుకుని మలేషియాలో ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు స్ఫూర్తితో మొట్టమొదటిసారిగా నేషనల్ హైవే వేసింది చెన్నై టు నెల్లూరు.